జాతీయ ప్రసార దినోత్సవం సందర్భంగా Akashvani విశ్రాంత కార్యక్రమ విభాగాధిపతి శ్రీ కాకరపర్తి సత్యనారాయణమూర్తి గారితో ముఖాముఖి వింటారు. దేశంలోనే మొట్టమొదటి రేడియో ప్రసారం బొంబాయి స్టేషన్ నుండి ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అనే సంస్థ ద్వారా 1927లో ఇదే రోజున అంటే జూలై 23వ తేదీన జరిగింది. ఆ కారణంగా జూలై 23ని జాతీయ ప్రసార దినోత్సవం, నేషనల్ బ్రాడ్కాస్టింగ్ డేగా జరుపుకుంటాం. అయితే 1927 తరువాత 1936లో ఆల్ ఇండియా రేడియోగా మారింది. ఆ తరువాత 1956లో నేషనల్ బ్రాడ్కాస్టింగ్ వారు Akashavani అనే పేరుని స్వీకరించారు. బహుజన హితాయ బహుజన సుఖాయ అనే Akashvani నినాదానికి అనుగుణంగా రేడియో సమాచారం, వినోదం అందిస్తూ ప్రజల జీవితంలో మమేకమైంది. జాతీయ ప్రసార దినోత్సవం సందర్భంగా రేడియో ప్రసారాల గురించి మనకు తెలియచేయడానికి స్టూడియోస్లో ఉన్నారు విశ్రాంత కార్యక్రమ విభాగాధిపతి శ్రీ కాకరపర్తి సత్యనారాయణమూర్తి గారు. 1993లో ప్రోగ్రాం ఎగ్జిక్యూటివ్గా రేడియోలో తన ప్రస్థానం ప్రారంభించిన అనంతరం ఎఫ్ఎం విభాగాధిపతిగా, ఆపై తిరుపతి, హైదరాబాద్ స్టేషన్లలో ప్రోగ్రాం ఎగ్జిక్యూటివ్గా పనిచేసి ఆ తరువాత విశాఖపట్నంలో కార్యక్రమ విభాగాధిపతిగా విధులు నిర్వర్తించిన శ్రీ కాకరపర్తి సత్యనారాయణమూర్తి గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. రెండుసార్లు Akashvani యాన్యువల్ అవార్డ్స్ అందుకున్న వీరు స్వచ్ఛం శివం సుందరం, సమయానికి తగుమాటలాడు, వినదగునెవ్వరు చెప్పినా, జంట స్వరాలు వంటి ఎన్నో అద్భుత కార్యక్రమాలకు రూపశిల్పి, స్వరదాత కూడా. వీరినడిగి రేడియో ప్రసారాలపై మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. చాలా కాలం తర్వాత మాతృ సంస్థలోకి ప్రవేశించడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం కల్పించినటువంటి Akashvani అధికార యంత్రాంగానికి నమోవాకాలు అర్పిస్తూ మనం కార్యక్రమంలోకి వెళ్దాం.
సార్, ముందుగా జాతీయ ప్రసార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ 30 సంవత్సరాలకు పైగా రేడియోతో అనుబంధం కలవారిగా దైనందిన జీవితంలో రేడియో ప్రసారాల ప్రాముఖ్యత గురించి తెలియజేస్తారండి.
తామర తంపర్లుగా, పుంఖాను పుంఖాలుగా దృశ్య శ్రవ్య మాధ్యమాలు విస్ఫోటనం చెందుతున్న ఈ తరుణంలో రేడియో ప్రసారాలకు మరింత ప్రాధాన్యం ఏర్పడిందని చెప్పక తప్పదండి. గత 5-6 దశాబ్దాలుగా రేడియో తన ప్రజాహిత కార్యక్రమాల ద్వారా ప్రజలకు చాలా సన్నిహితమై వ్యక్తిగత జీవితాల్లోకి ఒక ఆధారపడిదగిన అంశంగా చొచ్చుకుపోయిందంటే అతిశయోక్తి కాదు. రేడియో అందించే కొన్ని విలక్షణమైన కార్యక్రమాలే దీనికి నిదర్శనం. సంగీత శిక్షణ, హిందీ పాఠం, సంస్కృత పరిచయం వంటి కార్యక్రమాలు ఎంతో మంది ఔత్సాహికులకు మార్గదర్శకంగా నిలిచాయంటే అతిశయోక్తి లేదు. అలాగే చిన్నపిల్లల కోసం రూపొందించి ప్రసారం చేసే బొమ్మల కొలువు, బాలభారతి వంటి కార్యక్రమాలు, ఈ కార్యక్రమాల కోసం ఎంతోమంది పాఠశాల విద్యార్థులు, అధ్యాపకులు ఎదురు చూస్తారంటే చాలా చాలా నిజం. చేనుగట్టున రేడియో పెట్టుకుని పొలం పనులు చేసుకునే రైతులు ఎందరో ఈనాటికే ఉన్నారు. ఎందుకంటే వ్యవసాయ రంగంలో వస్తున్న వినూత్నమైన మార్పులు, ఆవిష్కరణలు వారికి తేటతెల్లం చేసి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆకళింపు చేసుకునేలా చేసి అధిక ఉత్పత్తులు సాధించి జాతీయ తలసరి ఆదాయాలను వృద్ధి చేయడానికి వ్యవసాయ గృహ విజ్ఞాన కార్యక్రమాలు ఎంతగానో ఉపకరిస్తున్నాయి. అంతెందుకండి, కేంద్ర వార్తా విభాగం వారు అందించే స్పాట్లైట్ కార్యక్రమం ఎంతోమంది యూపీఎస్సీ తదితర ఉద్యోగ పరీక్షలు రాసే అభ్యర్థులకు మార్గదర్శిగా ఉపయోగపడుతోందని చెప్పడం చాలా చాలా వాస్తవం. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, దేశంలోని వివిధ ప్రాంతాలకు సంబంధించిన శాస్త్రీయ, లలిత, జానపద సంగీత కళాకారులకు Akashvani పట్టుకొమ్మ. దేశం గర్వించే ఎందరో ప్రతిభావంతులైన కళాకారులకు ఊతమిచ్చి ప్రోత్సహించేది Akashvani. ఇక ఎఫ్ఎం ప్రసారాలకు వస్తే వస్త్రధారణ, ఆరోగ్య చిట్కాలు, వంటలు, వార్పులు, ప్రాచ్య పాశ్చాత్య సంగీత ఝరులు, ప్రయాణం, వాహన జాగ్రత్తలు, ఒకటేమిటండి, రేడియో స్పృశించని దైనందిన జనజీవన అంశం లేదని చెప్పాలి.
సార్, అలాగే ఈ రేడియో ప్రసారాల్లో అంటే అప్పటి 1927 నుంచి ఇప్పటి 2024 వరకు ఈ రేడియో పరిణామ క్రమం, ఇవల్యూషన్ గురించి ఒకసారి చెప్తారండి.
తప్పకుండానండి. సమాచార విప్లవం ఇంతలా విస్ఫోటనం చెందకముందు ప్రపంచంలోని సమాచారం రేడియోల ద్వారా పంపిణీ జరిగేది. సమాచారాన్ని అత్యంత వేగంగా చేరవేయడం అనే విధానానికి రేడియో తరంగాల ఆవిష్కరణ ఒక పెద్ద సమాచార విప్లవానికి దారితీసింది. ఇక రేడియో ద్వారా వార్తలు, కార్యక్రమాలు ప్రసారం చేయడం భారతదేశంలో జూలై 23న 1927 సంవత్సరంలో ప్రారంభమైంది. ఇందాక మీరు చెప్పారు కదా, ఇది అప్పటి viceroy of India Lord Irwin బొంబాయిలో తొలి రేడియో కేంద్రాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఈ కేంద్రాన్ని 1930లో జాతీయం చేసి ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీగా పేరు పెట్టారు. తర్వాత కొద్ది సంవత్సరాలకి 1936 జూన్లో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ పేరు ఆల్ ఇండియా రేడియోగా మారింది. భారతదేశం స్వతంత్ర దేశంగా ఆవిర్భవించిన తర్వాత ఆల్ ఇండియా రేడియో అధికారికంగా 1956 సంవత్సరం నుంచి ఆకాశవాణిగా వ్యవహారంలోకి వచ్చింది. ఇది మామూలుగా దీనికి ఉన్న నేపథ్యం. Akashvani గత 70 సంవత్సరాలుగా విభిన్న విభాగాల ద్వారా విజ్ఞానం, సమాచారం, మనోరంజన ప్రాతిపదికలుగా జనాహ్లాదకరమైనటువంటి కార్యక్రమాలను రూపొందించి ప్రసారం చేస్తూ జనజీవన స్రవంతిలో విశ్వసనీయమైన ఒక అంతర్భాగంగా మనుగడ సాగిస్తోందండి. స్వాతంత్రం వచ్చేనాటికి మన దేశంలో 6 రేడియో కేంద్రాలు మాత్రమే ఉండేవి. అవేమిటంటే బొంబాయి, కలకత్తా, ఢిల్లీ, మద్రాసు, తిరుచిరాపల్లి, లక్నో కేంద్రాలు. 2023 నాటి లెక్కల ప్రకారం నేడు దేశవ్యాప్తంగా 479 రేడియో కేంద్రాలు పనిచేస్తున్నాయి. 1938 జూన్ 16న మద్రాసులో రేడియో కేంద్రం ప్రారంభం కావడంతో అప్పటి నుంచి తెలుగులో రేడియో ప్రసారాలు ప్రారంభమయ్యాయండి. ఆ కార్యక్రమంలో భాగంగా సజీవమైన తెలుగు అనే అంశం మీద శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు 1938 జూన్ 18న తొలి తెలుగు ప్రసంగం చేశారు. అదే నెలలో అంటే జూన్ 24న 1930వ సంవత్సరంలో రాత్రి 8:30 ముద్దుకృష్ణ రాసినటువంటి అనార్కలి తొలి తెలుగు నాటకం ప్రసారమైంది. 1948 డిసెంబర్ 1న Vijayawada లోను, 1963లో విశాఖపట్నం, కడపల్లో akashvani కేంద్రాలు ప్రారంభించబడ్డాయండి. akashvani ద్వారా ప్రసారం చేసే కార్యక్రమాలు రూపొందించడంలో తొలినాళ్ల నుండి నేటి వరకు అనేక మంది ప్రతిభావంతులు, నిపుణులు ఎంతో శ్రమించి akashvani కార్యక్రమాలకి ఒక సమున్నతమైనటువంటి స్థాయిని, ఆదరణని అందించడంలో గణనీయమైన సేవ చేస్తున్నారు, చేశారు. 1997వ సంవత్సరం నవంబర్ 23న ప్రసార భారతిగా అవతరించాక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థగా, వ్యవస్థగా రూపుదిద్దుకుని ప్రసార రంగంలో నవకల్పనలకు నాంది పలికింది.
సార్, ఇందాక మీరు చెప్పారు రేడియో కార్యక్రమాలు, రేడియో ప్రసారాలు అనేవి పొలం గట్ల నుండి పాఠశాల విద్యార్థుల వరకు పనికొచ్చే ఎన్నో వివిధ కార్యక్రమాలను అందిస్తుంది అని. సో ఈ విధంగా రేడియో ప్రసారాల యొక్క పరిధి ఎంతవరకు ఉంటుంది, ఏంటండి?
సాంకేతికంగా చూస్తే రేడియో ప్రసారాలు నెలకొల్పబడినటువంటి ట్రాన్స్మిటర్ సామర్థ్యాన్ని అనుసరించి ఎన్ని కిలోమీటర్ల పరిధి వరకు ప్రసారాలు అందుతాయన్నది ఆధారపడి ఉంటుంది. ఇక కార్యక్రమాల పరంగా చెప్పాల్సి వస్తే మన దైనందిన జీవితంలో అవసరమయ్యే అన్ని అవసరాలకు తగిన విజ్ఞానం, సమాచారం, మనోరంజన అందివ్వడమే ప్రధాన భూమికగా ప్రసారాల రూపకల్పన జరుగుతుందండి. ఉదాహరణకు రైతులకు వ్యవసాయ సంబంధమైన విషయ విజ్ఞానాన్ని, ఆయా కాలాలకు అనుగుణంగా సమాచారాన్ని, వాతావరణ పరిస్థితుల్ని, విజ్ఞానాన్ని అందించే కార్యక్రమాలు. తర్వాత ఏంటంటే యువతకు విద్య, ఉద్యోగావకాశాల గురించినటువంటి అవగాహన, మహిళలకు గృహ విజ్ఞానం, ఆరోగ్య విషయాలపై సమాచారం, కార్మికులకు కర్మాగారాల్లో పనిచేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి రక్షణ, ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడం, ఇలాంటి విషయాలు, పాటించవలసినటువంటి జాగ్రత్తలు. ఆ తర్వాత ఈ ఉత్పత్తి రంగంలో వస్తున్నటువంటి కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్ అంటారు, అంటే అధునాతనమైనటువంటి ఆవిష్కరణలు, వాటి గురించినటువంటి సమాచారం. ఆ తర్వాత ఇంకా చిన్నపిల్లలు వాళ్ళు ఏ రకమైనటువంటి రీతిలో ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్యము, వాళ్లకు ఉండేటువంటి చదువు సంధ్యలు బాగా వంటపడతాయి అన్నది తెలియజేయడానికి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ రేడియో. ఎందుకంటే రేడియో అన్నయ్య, రేడియో బాబాయ్, రేడియో అత్తయ్య, రేడియో పిన్ని, ఈ రకమైనటువంటి వావి వరసలతోటి ఒక కొత్త రకమైనటువంటి విధానాలు రేడియో ఎన్నో ఏళ్ల క్రితమే కార్యక్రమాలు రూపొందించింది. తర్వాత ప్రత్యక్షంగా కూడా చిన్నపిల్లలతోటి ఒక ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళని వాళ్ళతోటే ఆ ప్రోగ్రాంలు చేయించి ఒక అద్భుతమైనటువంటి నవకల్పనకి నాంది పలికింది. ఇక అందరినీ అలరించేటటువంటి శాస్త్రీయ, లలిత, జానపద, సినీ సంగీతాలతో కూడినటువంటి కార్యక్రమాలు, మనసు హత్తుకునే నాటకాలు, ఇలా ఇవన్నీ కూడా దైనందిన జీవితంలో మనిషికి అవసరమయ్యేటటువంటి అన్ని అవసరాలకి తగిన పాళ్లలో తగినంతగా తగిన రీతిలో చెప్పడం అనేది రేడియో ప్రత్యేకత అండి.
ఓకే.
అంటే పరిధి అనేటటువంటిది ఏమవుతుందంటే అప్పుడున్నటువంటి దేశకాల పరిస్థితులను బట్టి దాని యొక్క విస్తృతి మారుతూ ఉంటుంది. తర్వాత ఎప్పటికప్పుడు సమాజంలోనూ వైజ్ఞానిక రంగంలోనూ సాంకేతిక రంగంలోనూ చోటు చేసుకుంటూ ఉన్నటువంటి కొత్త కొత్త మార్పులు, అవి జనజీవితం మీద వాటి యొక్క ప్రభావం, వీటన్నిటిని గురించి తెలియచెప్పాల్సినటువంటి బాధ్యత ఆల్ ఇండియా రేడియోకు ఉంది. అంచేత ఏం చేస్తారంటే ఆల్ ఇండియా రేడియోలో కార్యక్రమాలు చేసేటప్పుడు వాటి యొక్క పరిధి ఎంత అని మనం ఒక మీటర్ చేయలేం, దానికి బెంచ్ మార్క్ ఏం లేదు. ఎందుకంటే అవసరాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. ఒకప్పుడు కంప్యూటర్స్ లేని టైంలో కార్యక్రమాలు ఒకలా ఉండేది. ఇప్పుడు కంప్యూటర్స్ వచ్చి సాంకేతికత బాగా పెరిగి ఇంటర్నెట్ బాగా విజృంభించిన తర్వాత ఈ కార్యక్రమాల పరిధి ఇంకా విస్తరించింది. ఏం చేదంటే ప్రవాస భారతీయులు కూడా మన కార్యక్రమాలు వినేటువంటి అవకాశం వచ్చింది. అప్పుడు కూడా ఎప్పుడో తప్పిజారి కొన్నిసార్లు మన ట్రాన్స్మిషన్లు అక్కడికి వెళ్ళడం, వాళ్ళు వినడం, పాపం వాళ్ళు లెటర్స్ రాయడం కూడా జరిగేది. ఆల్ ఇండియా రేడియో యొక్క కార్యక్రమాలు ఈ పరిధి ఇంతే, దీని విస్తృతి ఇంతే అని గిరిగీయడం అనేది సాధ్యం కాదు.
ఓకే అండి.
అది టైం టు టైం మారిపోతూ ఉంటుంది. అంటే ఎప్పటికప్పుడు అలాగా దాన్ని ఏమిటంటారు, అప్డేట్ అవుతూనే ఉంటుంది.
ఓకే సార్, అన్ని వర్గాల వారిని ఇంతగా అలరించే కార్యక్రమాల్ని రూపొందిస్తున్నప్పుడు ఏ ఏ అంశాలని పరిగణలోకి తీసుకుంటారండి?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఇప్పుడు ఒక మంచి వంటకం తయారు చేయడానికి చెఫ్ కానీ, లేకపోతే ఆ గృహిణి కానీ, లేదా తత్సంబంధమైన వంటవారు కానీ చాలా విలువైనటువంటి ఒక అద్భుతమైనటువంటి జాగ్రత్తలు ముందు నేపథ్యంలో తీసుకుంటారు. ఆ వండే వంట హైజీనిక్గా ఉందా లేదా, అది తెచ్చినటువంటి క్వాలిటీ బాగుందా లేదా, దీంట్లో ఏ ఏ పాళ్ళు రంగరిస్తే వాళ్ళకి ఈ రకంగా నచ్చుతుంది, వచ్చేటటువంటి గెస్ట్లు ఎవరు, వాళ్ళు ఏ ప్రాంతం నుంచి వస్తున్నారు, వాళ్ళకి ఏ రకమైన వంటకం అయితే బాగుంటుంది, ఇన్ని రకాలైనటువంటి రీసెర్చ్ జరిగి అది చేస్తారు. ఆల్ ఇండియా రేడియోలో చేసేటటువంటి కార్యక్రమం మొత్తం విశ్వవ్యాప్తంగా వెళ్తుంది. అంటే ఈ కార్యక్రమం ఏ భాషలో వెళ్ళినా ఆ భాషకి సంబంధించినటువంటి ప్రజలు ప్రపంచం నలుమూలలా ఉంటారు. అంచేత మనం అందించే కార్యక్రమం సర్వజనీనంగా ఉండాలి ఫస్ట్. ముఖ్యంగా ఏంటంటే ఆల్ ఇండియా రేడియోలో ఒక కోడ్ ఉంది, AIR code. ఏ కార్యక్రమం చేసినా ఏ జాతిని కానీ, మతాన్ని కానీ, వర్గాన్ని కానీ, కులాన్ని కానీ, సమూహాన్ని కానీ కించపరిచేలా కానీ ఘనపరిచేలా కానీ ఉండకూడదు. వాస్తవం చెప్పాలి. వాస్తవం కూడా ఏంటంటే ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా, ఎవరి మనోభావాలకు అది ఇబ్బంది కలగకుండా చెప్పగలగాలి. అది రేడియోకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సూత్రం. ఇది ఫస్ట్గా వాళ్ళు తీసుకోవాలి, తీసుకుంటారు. ఇక పోతే కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక నాటకం చేస్తున్నారు. నాటకం చేస్తున్నప్పుడు ఏ సందర్భంగా చేస్తున్నారు, అందులో ఉన్న ఇతివృత్తం ఏమిటి, ఆ ఇతివృత్తంలో ఏమైనా ఒక రకమైనటువంటి నిషేధించబడినటువంటి అంశాలు ఉన్నాయా, ఇవన్నీ ముందు ఒక రీసెర్చ్ చేసి దానికి సంబంధించినటువంటి రచయితని రప్పించి వారితో డిస్కస్ చేసి, అయ్యా మాకు ఈ రకంగా కావాలి, ఇందులో కొన్ని ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయి, ఇవి తీసేయాలి, ఇది అందరికీ నచ్చేలాగా మనం ఏర్పాటు చేయాలని వారితో డిస్కస్ చేసి ఆ స్క్రిప్ట్ను ముందు వెట్టింగ్ జరుగుతుంది. జరిగిన తర్వాత ఏం చేస్తారంటే అది సంబంధితమైనటువంటి పై అధికారులకు సమర్పించి వారి దగ్గర అనుమతి తీసుకుని ఆ తర్వాత ఏం చేస్తారు, ఇందులో ఏ రకమైనటువంటి పాత్రలు ఉన్నాయి, ఈ పాత్రలకి సరిపోయేటటువంటి గొంతులు ఏమున్నాయి అంటే ఎవరు పడితే వాళ్ళని పిలిచి నాటకం చేయలేరు. ఎందుకంటే దీనికి స్వర పరీక్ష ఉంటుంది. ఈ స్వర పరీక్షలో నిగ్గు తేలినటువంటి వాళ్ళు, నెగ్గినటువంటి వాళ్ళని మాత్రమే పిలిచి వాళ్ళ వాయిస్ దేనికి సరిగ్గా సూట్ అవుతుందో ఆ పాత్ర వాళ్ళ చేత ఇచ్చి వాళ్ళ చేత రిహార్సల్ చేయించి అప్పుడు రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసిన తర్వాత ఊరుకోరు. రికార్డ్ చేసిన మళ్ళీ ఒకసారి వింటారు, ఆ రషెస్ అన్ని చూస్తారు ఎలా ఉన్నాయని. అప్పుడు ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి సంగీతాన్ని ఇన్ఫ్యూజ్ చేయాలి, ఏ రకమైన సంగీతాన్ని అనుసంధానం చేయాలి, సంయోజన చేయాలి అని ఆలోచించి ఆ సీన్ బ్రిడ్జెస్ అంటారు, ఆ సీన్ బ్రిడ్జెస్ వేస్తారు. అప్పుడు ఫైనల్ ప్రోడక్ట్ తయారవుతుంది. అప్పుడు అది గాల్లోకి వెళ్తుంది.
ఓకే.
ఆల్ ఇండియా రేడియోలో జరిగేటటువంటి ఏ కార్యక్రమమైనా ఈ రకమైనటువంటి వడపోతకు లోనై ఒక్కసారి బయటకు వస్తుంది. వినేటటువంటి వాళ్ళు మనకి దేవుళ్ళు. వాళ్ళు ఏ రకంగానూ నొచ్చుకోకూడదు. వాళ్ళు మెచ్చుకోకపోయినా పర్వాలేదు, నొచ్చుకోకూడదు. అంచేత వాళ్ళకి ఇబ్బంది పెట్టని రీతిలో మనం చేయాలి. మనమే ఆ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది అని అనుకుని చేయాలి.
ఓకే.
ఈ జాగ్రత్తలు తీసుకుంటారు. రెండు ఏం చేస్తారంటే మ్యూజిక్ కార్యక్రమాలు చేస్తారు. శాస్త్రీయ సంగీతం ఉంటుంది. శాస్త్రీయ సంగీతంలో కూడా స్వర పరీక్షలు ఉంటాయి. ఈ స్వర పరీక్షల్లో నెగ్గినటువంటి వాళ్ళు స్థాయిలు ఉంటాయి. Top grade, A grade, B high, B high, B grade, ఇలా స్థాయిలు ఉంటాయి. వాళ్ళకి ఏ రకమైనటువంటి ఫ్రీక్వెన్సీ అయితే డైరెక్టరేట్ చెప్పిందో ఆ ఫ్రీక్వెన్సీ ప్రకారం వాళ్ళని ఆహ్వానించి వాళ్ళ చేత కార్యక్రమాలు చేస్తారు. భారతదేశంలో ఎక్కడైనా ఏ రేడియో కేంద్రంలోనైనా ఇదే పద్ధతిని అనుసరిస్తారు. అది దీంట్లో ఉన్న గొప్పతనం. ఒక చోట ఒకలాగా, ఒక చోట ఒకలాగా చేయరు. ఇది రేడియో యొక్క ప్రత్యేకత. అంటే మీరు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్న రేడియో స్టేషన్లో ఒకే పద్ధతి వెళ్తుంది, ఇంక దీనికి తిరుగులేదు.
ఓకే.
అయితే ముఖ్యంగా ఏమిటంటే సాంకేతికమైనటువంటి బ్యాకప్ చాలా అవసరం. ఏ కార్యక్రమం చేయాలన్నా సాంకేతికమైనటువంటి బ్యాకప్ లేకుండా, వాళ్ళ సపోర్ట్ లేకుండా కార్యక్రమం రుచించదు. అయితే ఆల్ ఇండియా రేడియోలో కార్యక్రమ విభాగం, సాంకేతిక విభాగం, పరిపాలనా విభాగం మూడు ఉంటాయి. ఈ మూడు మూడు కళ్ళు. ఈ సాంకేతిక విభాగం అనేది ఏంటంటే ఒక బ్రెయిన్. ఆ బ్రెయిన్ సక్రమంగా పనిచేయకపోతే ఏమీ లేదు, మిగతా అంతా ఇదైపోతుంది. సో వాళ్ళతోటి సరైనటువంటి అవగాహన కుదుర్చుకుని, అయ్యా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం, మాకు ఈ రకమైనటువంటి ఇన్పుట్ కావాలి, మాకు ఈ మిక్సర్ కావాలి, మాకు ఇన్ని మైకులు కావాలి అని వాళ్ళతో ఒక రకమైనటువంటి టైఅప్ పెట్టుకుని వాళ్ళ యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అంటే మీరు ఇందాక జాగ్రత్తలు అంటే ఇవన్నీ కూడా ఇంటర్నల్గా తీసుకునేటువంటి జాగ్రత్తలు అనమాట.
అవును.
అంటే ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి ఇక్కడ. ఆల్ ఇండియా రేడియో చేసేటటువంటి ఏ కార్యక్రమమైనా ఏ ఒక్కరో చేసేది కాదు. ఎప్పుడు కూడా దాని వెనకాల ఒక సమూహం ఉంటారు, ఒక టీం ఉంటారు. ఆ క్రెడిట్ ఎవరికి ఒక్కడికే ఇవ్వడానికి కుదరదు. మీరు ఇప్పుడు ఉదాహరణ, మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు. మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తుంటే ఇక్కడ రికార్డ్ చేసేవాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ సహకారం ఉంటుంది. తర్వాత మనం చేసింది వాళ్ళు విని, ఏమండి ఫలానా చోట తడా వస్తుంది, మీ వాయిస్ తడబడింది, లేకపోతే ఇది బాగుంది బాగోలేదని చెప్పేవాళ్ళు ఇంకోళ్ళు ఉంటారు. తర్వాత మీరు ఇదంతా రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు విని అమ్మో ఇది బాగోలేదు ఇది బాగుందని చెప్పి మీరు దాన్ని మీరు ఎడిట్ చేస్తారు. అంటే ఇంత శోధనకి లోనైన తర్వాతే బయటకు వెళ్తుంది. ఇది ఆల్ ఇండియా రేడియోలో ఒక సిస్టమ్. ఇది యావత్ భారతదేశంలోనూ ఇలాగే చేస్తారు.
దీంట్లో ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఉంది. ఎవరో పెద్దవాళ్ళు వచ్చారు, వివిఐపీలు వచ్చారు, వాళ్ళకి మన స్టూడియోకి రావడానికి కుదరదు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు రికార్డ్ చేసుకుని వస్తారు. రికార్డ్ చేసుకుని వచ్చినప్పుడు అక్కడ పక్కన మాట్లాడే కొన్ని మాటలు దీంట్లో దీంట్లో ఇన్ఫిల్ట్రేట్ అయిపోతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మామూలుగా మాట్లాడే వ్యక్తి కన్నా వాళ్ళు మాట్లాడే మాటలే దీంట్లో చొచ్చుకుని పోతూ ఉంటాయి. ఆ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటారు. అవసరమైతే దాన్ని ఆపేస్తారు తప్ప అలా కలగాపులంగా ఉన్నది పంపించరు. అంటే ఎందుకంటే radio is known for its time maintenance. మీరు 5 నిమిషాల టైం వ్యవధిస్తే 4 నిమిషాల 55 సెకండ్లకు ఆపేస్తారు. ఈ 5 సెకండ్లు మీరు అనౌన్స్మెంట్ కోసం వదిలేస్తారు. అంటే దీంట్లో నేను చెప్పొచ్చింది ఏంటంటే కార్యక్రమాల రూపకల్పనలో స్క్రిప్ట్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రొడక్షన్ విషయంలో చాలా జాగ్రత్త పడాలి, టెక్నికల్ ఆస్పెక్ట్లని దృష్టిలో పెట్టుకోవాలి. ఇన్ని చూసిన తర్వాత కార్యక్రమం తయారవుతుంది.
ఇప్పుడు మీ 3 దశాబ్దాల ఈ రేడియో ప్రస్థానంలో ఇటువంటి జాగ్రత్తలు, నియమాలు ఇవన్నీ తీసుకుని ఎన్నో కార్యక్రమాల్ని మీరు రూపొందించారు. అలాగే మీ సూపర్విజన్లో ఎంతమంది చేత ఇటువంటి కార్యక్రమాలు రూపొందించబడ్డాయి. అటువంటి కార్యక్రమాల్లో బాగా జనాదరణ పొందిన కార్యక్రమాలు ఏంటండి?
బేసికల్గా ఒక ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ యొక్క విధి నిర్వహణ ఏమిటంటే చాలా నైపుణ్యము, ప్రావీణ్యము కలిగినటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి వారి చేత కార్యక్రమాలు చేయించడం అనేది బాధ్యత, విధి. అది ఎవరికో ఫేవర్ చేయడం కాదు. కొన్ని సందర్భాల్లో వాళ్ళు అనుకున్న టైంకి రాలేకపోవడం, కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ప్రసారం చేయాల్సినటువంటి అగత్యం ఉండడం, ఈ సందర్భాల్లో నేనేం చేశానంటే దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నేనే స్క్రిప్ట్ రాసుకుని బ్రాడ్కాస్ట్ చేయడం జరిగింది. అది కూడా నా బాధ్యత అనుకుని చేశాను. నేను అలా చేయవలసి వచ్చినటువంటి సందర్భాలు ఏమంటే, ఒకసారి మా స్టేషన్ డైరెక్టర్ గారు ఒక ఆయన అన్నాడు, ఒక హ్యూమర్ మీద ఏదైనా వెళ్తే బాగుంటుంది, నువ్వు కొంచెం రాయొచ్చు కదా అన్నాడు. సమయానికి తగు మాటలాడి అని ఒక కార్యక్రమం స్కిట్స్ రాశాను. దాంట్లో అంశం ఏమిటంటే, మనం ఇప్పుడు ఎవరైనా చనిపోతే వాళ్ళని పరామర్శ చేయడానికి అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత పెళ్లి సంబంధాల గురించి మాట్లాడడం, ఆ తర్వాత ఇళ్ళు కొనుగోళ్లు, చీరలు, వస్తువులు, వాహనాలు కొనుక్కోవడం, వాటి ఖరీదులు, ఇలాగా ఒక మేనర్స్ లేకుండా ప్రవర్తించేటువంటి విషయాల మీద సమయానికి తగు మాట్లాడని ఒకటి రాశాను. ఇంకా వినదగునెవ్వరు చెప్పినా అని అంటే ఏంటంటే సొసైటీలో ఏం జరుగుతోంది, మోసాలు ఎలా జరుగుతున్నాయి, వాటి నుంచి ఎలా రక్షించుకోవాలి, ఈ చీటీ పాటల పేరు చెప్పి ఎంతమంది మోసపోతున్నారు, అలాగే చెబితే శానా ఉంది, ఇలా ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ చిన్న హ్యూమర్ టచ్ ఉండేలాగా చాలా అసంఖ్యాకంగా చేశాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకో స్టేషన్ డైరెక్టర్ గారు వచ్చి, నువ్వు అలా ఆపేస్తే కుదరదు, ఇంకోటి ఏదైనా మంచిది చేయాలి. అప్పుడు జంట స్వరాలు అని చెప్పి ఒకటి రాశాను. అంటే భార్యాభర్తల ఇంట్లో చిన్న చిన్న విషయాలకి ఎలా కొట్టుకుంటారు, మళ్ళీ ఎలా కలిసిపోతూ ఉంటారు, ఆ ఫ్యాక్టర్స్ ఏమిటని జంట స్వరాలు అనేది ఒకటి రాశాను. ఇంకా నాటకాలు, నాటికలు ఇవన్నీ చాలా ప్రొడ్యూస్ చేశాను. అయితే అదృష్టం ఏమిటంటే నేను చేసిన ప్రతి ఎక్స్పెరిమెంట్ కూడా బాగా సక్సెస్ అయింది. అధికారులు, శ్రోతలు మెచ్చుకున్నారు. అంతకు మించి ఇంకెక్కువ ఏం చేసాను చెప్పలేను.
ఓకే, మీ విశేష అనుభవంలో ఎక్కడో గ్రామ్ ఫోన్ రికార్డులో పాటలు వేసిన దగ్గర నుంచి, స్పూల్స్ మీద ప్రోమోస్ ప్లే చేసిన దగ్గర నుంచి, ప్రస్తుతం కంప్యూటర్ మీద ఒక క్లిక్ తో ఒక యాడ్ వేసేయడం కానీ పాట వేసేయడం కానీ, ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు మీరు చూశారు. సో ప్రస్తుత నేపథ్యంలో ఎన్నో సోషల్ ప్లాట్ఫామ్స్ వచ్చేసిన నేపథ్యంలో రేడియో మనుగడ గురించి మీ అభిప్రాయం ఏంటండి?
మీకు ఇక్కడ మంచి మాట చెప్పాలండి. రేడియో మనుగడ అనేది ఒక సజీవ స్రవంతి అండి. దీనికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కానీ వైక్లభ్యం కానీ ఉండదు. ఎందుకంటే రేడియో అనుసరించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి విజ్ఞానదాయకమైనటువంటి కార్యక్రమ ప్రసార నిర్వహణ, వాళ్ళు దానికి తీసుకునే జాగ్రత్తలు, వాళ్ళు అందించేటటువంటి క్వాలిటీ, ఇవి ఎప్పుడైనా ఎక్కడైనా అది నాణ్యతో దర్శనం. అంచేత ఈ ఛానల్స్ అన్ని రావడం ఒక రకంగా ఆరోగ్యకరం. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, మనం ఇంకా ఎలా చెప్పాలి అనే విషయం వాళ్ళకి సుబోధకం అవుతుంది. తర్వాత ఏంటంటే రేడియో అనేటటువంటిది ఒక వరం. మీరు ఒక టీవీ ఛానల్ చూస్తుంటే మీరు అరెస్ట్ అయిపోతారు, అక్కడ ఉండిపోతారు, మీ పక్కకు వెళ్ళలేరు. కానీ రేడియో మీతో కూడా ఉంటూ మీ పనులన్నీ మీ చేత చేయిస్తూ మీకు ఏమీ ఇబ్బంది పెట్టకుండా చెప్పదలుచుకుని చెప్పేస్తుంది. రేడియోకు ఉన్నటువంటి ఒకే ఒక ఎసెట్ అది. అంచేత రేడియో అజరామరం. కాకపోతే ఇప్పుడు ఈ తామర తంపర్లుగా పుట్టుకొస్తున్నటువంటి ఈ ఛానల్స్ అంటే దృశ్య శ్రవ్య మాధ్యమాలు ఒక్కొక్కసారి ఏంటంటే ఈ యొక్క అస్తిత్వాన్ని సవాల్ చేస్తూ ఉంటాయి. అంటే మనం కొంచెం ట్రెడిషనల్గా వెళ్తున్నామేమో, వాళ్ళు కొంచెం అల్ట్రా ట్రెడిషనల్గా వెళ్తున్నారు, వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్తున్నారనే భావన వస్తుంది. కానీ కాదు, రేడియో అనేటటువంటిది చాలా సున్నితంగా సునిశ్చితంగా ఉంటుంది. అంచేత ఎలా చేయాలంటే ప్రస్తుతం వస్తున్నటువంటి ఆధునికతని, తర్వాత ఈ టెక్నికల్ ఇన్నోవేషన్స్ని అడాప్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ అడాప్ట్ చేసుకున్నారు మన వాళ్ళు. ఒకప్పుడు ఈ రేడియో పరిధి ఎంతవరకు ఉందో అంతవరకే ప్రసారాలు అందేవి. ఇప్పుడు ఇంటర్నెట్కి అనుసంధానం అయిన తర్వాత ప్రపంచంలో ఏ మూలనున్నా మనకు కావలసినటువంటి ప్రసారాన్ని మనకు కావలసిన చోటును వినొచ్చు. దాన్ని బాగా మనం ఓన్ చేసుకోవాలి. ఎప్పుడైతే టెక్నికల్ అడ్వాన్స్మెంట్ పెరుగుతూ ఉంటుందో దాన్ని మనం అడాప్ట్ చేసుకున్నప్పుడే మనం మార్కెట్లో నిలబడగలం. ఎంచేతంటే ఇప్పుడు పని చేస్తూ సంపాదించు అనేటటువంటి ఒక ప్రిన్సిపల్ వచ్చింది. ఇదివరకు రేడియోకి పెద్దగా పోటీ లేనప్పుడు చాలా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా క్యూలో నిలబడేవి అడ్వర్టైజ్మెంట్ కోసం. ఇప్పుడు అలా లేదు. ప్రైవేటైజేషన్ అయిన తర్వాత మార్కెట్ చాలా విస్తృతమైంది. అంచేత ఏం చేయాలంటే రేడియో నిరంతరము అస్తిత్వాన్ని మనుగడిని కాపాడుకోవడం కోసం ఆధునికమైనటువంటి సాంకేతికని తనలో ఇముడ్చుకోవాలి. తర్వాత కంటెంట్ క్రియేషన్లో కూడా బాగా మార్పు రావాలి. ఎందుకంటే టాక్ షోస్, ఇన్ఫోటైన్మెంట్ ఇవి బాగా క్లిక్ అవుతాయి. అంటే ఒకప్పుడు ప్రసారం చేసే ప్రసారాలు, తర్వాత ఇంటర్వ్యూలు ఇవన్నీ కూడా మామూలుగా వెళ్తాయి.
కానీ ఇన్ఫోటైన్మెంట్ అనేటటువంటిది ఒక కొత్త ప్రక్రియ. అంటే మీరు చెప్పవలసిన సమాచారం చెబుతూ మ్యూజిక్ ఎలిమెంట్ దాంట్లో క్లబ్ చేస్తూ శ్రోతలతో కూడా మాట్లాడుతూ ఈ రకమైనటువంటి ఇది అద్దడం వల్ల ఏమవుతుందంటే జనాల్లోకి చాలా తొందరగా చొచ్చుకుని వెళ్ళడం జరుగుతుంది. అది ఎఫ్ఎంలో ఆల్రెడీ ఇది ఎక్స్పెరిమెంట్ చేసాం, అది చాలా క్లిక్ అయింది. అప్పుడు బీచ్ మసాలా అని చెప్పి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి రేడియో జాకీస్ బీచ్లోకి వెళ్లి ర్యాండమ్ గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఇంటర్వ్యూ చేసి లైవ్ ఇచ్చేవారు. దానివల్ల మనకి మైలేజ్ చాలా పెరిగింది. అంటే ఇలా ఇన్నోవేటివ్ గా ఆలోచించినప్పుడు రేడియో ప్రోగ్రాములకి ఎప్పుడూ ఛాలెంజ్ ఉండదండి. ఎందుకంటే రేడియో అనేటటువంటిది ఒక బలమైనటువంటి ఓడలు దిగినటువంటి వ్యవస్థ. దీనికి ఏంటంటే ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి, మనం పబ్లిక్ సర్వీస్ బ్రాడ్కాస్టింగ్ ఒకటి చేస్తాం. దానివల్ల ఏంటంటే ప్రజలకి అవసరమైనటువంటి ప్రతి అంశాన్ని కూడా చర్చిస్తాం, వాళ్ళతో పంచుకుంటాం, చెబుతాం. సో ఏమవుతుందంటే ప్రజలకి ఇది ఒక డిపెండబుల్ మీడియాగా మిగిలిపోతుంది. అంచేత రేడియోకి ఛాలెంజ్ అనేది ఎప్పుడు ఉండాలి, ఉంటుంది. ఆరోగ్యకరమైనటువంటి పోటీ ఉన్నప్పుడే మన యొక్క అస్తిత్వం బయటపడుతుంది. Radio already is a well seasoned, well chiselled organisation.
Okay sir, ఇప్పుడు ఆకాశవాణిలో ఉన్న వివిధ విభాగాలు ఎఫ్ఎం కావచ్చు, వివిధ భారతి కావచ్చు, లేకపోతే ప్రైమరీ ఛానల్, వీటి ప్రత్యేకత ఏమిటి, వాటి గురించి వివరిస్తారండి.
ప్రైమరీ ఛానల్ అనేది ఏంటంటే అండి, విస్తృతం ఎక్కువ ఉంటుంది, పరిధి కొన్ని వందల కిలోమీటర్లకు వెళ్తుంది. అంచేత ఏంటంటే ఏ ఏ ప్రాంతాలని అది కవర్ చేస్తోందో ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది ప్రైమరీ ఛానల్లో. ప్రైమరీ ఛానల్లో వ్యవసాయదారుల కార్యక్రమాలు, మహిళా కార్యక్రమాలు, యువవాణి, నాటకాలు, శాస్త్రీయ సంగీతం, జానపద సంగీతం, ఇలా బహుముఖంగా ఉంటుంది. వివిధ భారతి అనేది ఏంటంటే నేషనల్ ఇంటిగ్రేషన్ అనేటటువంటిది ఒక ప్రధాన సూత్రంగా పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కల్చరు, పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కళలు, పొరుగు రాష్ట్రాల్లో ఉన్న సాహిత్యం మనకు అందిస్తూ ఒక సంగీత పరంగా దాన్ని మలిచి చేస్తూ ఉంటారు. ఫిలిం పర్సనాలిటీస్ తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. ఆ రకంగా వివిధ భారతి సాగుతుంది. దాని పరిధి కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఎఫ్ఎం ఏమిటంటే ఇటు ప్రైమరీ ఛానల్, వివిధ భారతి రెండింటి యొక్క మిక్చర్ అది. ఎఫ్ఎం అనేటటువంటిది ఏంటంటే ఇప్పుడున్నటువంటి సమాజానికి, ఇప్పుడున్నటువంటి యువతకి చాలా దగ్గర అయింది. మీరు కారులో వెళ్తున్నారు, మీకు ట్రాఫిక్ గురించి చెప్తోంది, వాతావరణ సూచనలన్నీ చేస్తుంది, తర్వాత ఈ నగరంలో ఏం జరుగుతోంది. సో ఈ రకంగా ఏమవుతుందంటే ఎఫ్ఎం అనేది ఏ రకంగా చెప్పాలంటే విద్యా, వినోదం, విజ్ఞానం అన్ని కలిపినటువంటి ఒక అద్భుతమైన క్యాప్సూల్ అది ఇప్పుడున్నటువంటి ఈ యొక్క యుగం ఎఫ్ఎం యుగం. అంచేత మూడు విభాగాలు వాటి వాటి పనులు చేసుకుని వెళ్తూ ఉంటాయి. దేనికుండే శ్రోతలు దానికి ఉంటారు. కానీ ఎఫ్ఎం అనేది మాత్రం ఒక కొత్త దూసుకొస్తున్నటువంటి కెరటం.
ఓకే, మరి వీటితో పాటు ఆకాశవాణికి అనుబంధమైంది మరొకటి ప్రాంతీయ వార్తా విభాగం, దాని గురించి మీరు చెప్తారండి.
కరెక్ట్. అసలు అనుబంధమే కాదు, వార్తా విభాగం అనేటటువంటిది ఆకాశవాణి ప్రసారాలకు వెన్నెముక. మా చిన్నప్పుడు ఏదైనా అంటే రేడియోలో చెప్పారండి అనేవారు. రేడియోలో చెప్తే అది ఫైనల్. తర్వాత ఎవరిదైనా ఒక విఐపీల గురించినటువంటి సమాచారం చెప్పేటప్పుడు రేడియోలో చెప్పారా అని అడిగేవారు. అంటే రేడియో ఒక అథెంటిసిటీ ఉంటే తప్ప ఆ వార్తను ప్రసారం చేయదు. ఆ వార్త ప్రసారం అవ్వాలి అంటే దానికి ఎన్నో వడబోతలు ఉంటాయి. తర్వాత ఏంటంటే ఈ వార్తలు అనేటటువంటివి ఎప్పటికప్పుడు అంటే దేశంలో ప్రపంచంలో జరుగుతున్నటువంటి వాటిలన్నింటినీ కూడా సమగ్రంగా ఇవ్వడం అనేటటువంటిది ఆల్ ఇండియా రేడియో ప్రత్యేకత. ఎంచేత న్యూస్ రీల్స్ అని, వార్తా వ్యాఖ్యలు, ఇలా ప్రాంతీయ భాషల్లోనూ జాతీయ భాషల్లో న్యూస్కి ఒక అద్భుతమైనటువంటి ఫాలోయింగ్ ఉంది. రేడియో కార్యక్రమాలకు మిగతావన్నీ విన్నా వినకపోయినా న్యూస్ మాత్రం డెఫినెట్గా వింటారు. అందులో ఇప్పుడు విస్తృతంగా ప్రాంతీయ వార్తా విభాగాలు దేశం నలుచెరుగుల ఏర్పాటు చేయడంతో ఏమైందంటే ప్రజలు ఇంకా మమేకం అయ్యారు. మా చిన్నప్పుడు ఏంటంటే సెంట్రల్ న్యూస్ ఢిల్లీ నుంచి వచ్చేదే మనకి ప్రమాణం, తర్వాత ప్రాంతీయ వార్తలు అంతే. ఇప్పుడు అలాగా న్యూస్ బులెటిన్స్ అన్ని కూడా FM కూడా ఇస్తున్నారు, న్యూస్ అప్డేట్స్. ఇది ఒక కొత్త ఇన్నోవేషన్. ఈ న్యూస్ అనేటటువంటిది ఆల్ ఇండియా రేడియోని ఫేస్ లిఫ్ట్ చేస్తుంది. ప్రాంతీయ వార్తా విభాగం కానీ కేంద్ర వార్తా విభాగం కానీ ఆల్ ఇండియా రేడియో వ్యవస్థకి వెన్నెముక.
ఓకే సార్, మరి ఇన్నేళ్ల మీ రేడియోతో ఉన్న అనుబంధంలో మీ అనుభవాల గురించి చెప్తారండి.
అనుభవాలు చాలా ఉన్నాయమ్మా. నేను పనిచేసిన స్టేషన్ డైరెక్టర్లు అందరూ కూడా చాలా సమర్థవంతమైనటువంటి వాళ్ళు. వాళ్ళ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నానమ్మా. నేను ఉద్యోగంలో చేరిన కొత్తలో సూక్తి ముక్తావళి ఉండేది, అది నాకు ఇచ్చారు. వీళ్ళు ఏదో మామూలుగా రొటీన్గా ఏదో సబ్జెక్టులు ఇస్తున్నారు. నేనేం చేశానంటే ఒక NSTLలో పనిచేసే ఒక సైంటిస్ట్ ఒక ఆయన వచ్చారు. ఆయనతో మాట్లాడితే ఈయన ఏదో కొంచెం టిపికల్గా మాట్లాడుతున్నాడు అనిపించి ప్రేమకి కామానికి తేడా ఏమిటి అనే దాని మీద దీనికి పాశ్చాత్య తత్వవేత్తలు ఏం చెప్పారు, భారతీయ తత్వవేత్తలు ఏం చెప్పారు అని ఒక స్క్రిప్ట్ రాయించి ఒక 3 రోజులు ప్రసారం చేశాను. ఒక రోజుని మా స్టేషన్ డైరెక్టర్ గారు మిమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నారని పిలిచారు. చేరిన కొత్త ఏం ప్రమాదం జరిగిందిరా భగవంతురా అనుకుని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు నోట్ ఇస్తున్నాను అన్నారు. అంటే నేనేం తప్పు చేశాను సార్? తప్పు చేయలేదండి, మీరు క్రెడిట్ తీసుకొచ్చారు అన్నారు. ఏమైంది సార్ అన్న. కాకినాడ నుంచి గవర్నమెంట్ డాక్టర్ గారు ఒక లెటర్ రాశారు. మా అమ్మాయి లవ్ అఫైర్లో ఉంది, అది ఆ అమ్మాయికి కీడు చేసేదని మేము చెప్పాము, కానీ ఆ అమ్మాయి తెలుసుకోలేకపోయింది. ఒక రోజున ఇన్సిడెంటల్గా పొద్దుట ఇది నేను ట్యూన్ చేస్తే ఇందులో లవ్కి లస్ట్కి ఎలా ఉంటుంది తేడా అనేది మీ దాంట్లో ఒక ప్రోగ్రాం వచ్చింది. మా అమ్మాయి వెంటనే, నాన్న నేను ఆలోచిస్తాను, ఇందులో చెప్పిన పాయింట్స్ ఏవో నాకు కొన్ని రిలేట్ అవుతున్నాయి అని చెప్పింది. రేడియో కేంద్రం వారికి నేను ధన్యవాదాలు అర్పిస్తున్నానని చెప్పి ఆయన పెద్ద ఉత్తరం రాశారు. సో ఇది నాకు it's a feather in my cap. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే రేడియో ఎంత శక్తివంతమైన ఆయుధం అంటే మనం కరెక్ట్గా ఆలోచించి చేసినటువంటి ఏ కార్యక్రమమైనా ప్రజల మనస్సులోకి చొచ్చుకుపోతుంది అనడానికి నిదర్శనం. ఆల్ ఇండియా రేడియోలో ఉన్న గొప్పతనం ఏంటంటేనండి, మనం చేసే ప్రతి పని కూడా it's a service to the nation. You are serving the nation. So అంత భయభక్తులతో చేసినప్పుడు ఖచ్చితంగా మీరు చేసిన చిన్నదైనా పెద్దదైనా గుర్తించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అది నేను ఎలా తీసుకున్నానంటే ఇది నా డ్యూటీ, ఈ డ్యూటీలో భాగంగా చేశానని అనుకున్నాను.
ఓకే.
అంతే.
రేడియోతో ఇన్నేళ్ల మీ ప్రయాణంలో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా చేశారు, కార్యక్రమ విభాగాధిపతిగా చేశారు, స్వరకర్తగా పాటలు రాశారు, నాటకాలు రాశారు, నాటకాల్లో పాత్రలు వేశారు. సో ఇన్ని విధులు నిర్వర్తించారు. వీటిలో మీకు అత్యంత సంతృప్తినిచ్చిన పాత్ర ఏదండి?
నేను చాలా భయభక్తులతో సంతృప్తితో చేసినటువంటిది ఎఫ్ఎం అమ్మ. అంటే ఆకాశవాణిలో ఉన్నటువంటి విభాగాలన్నింటినీ చూశాను నేను. కానీ ఎఫ్ఎం అనేది ప్రారంభం నుంచి చాలా కాలం, ఇంచుమించు 14 ఏళ్ళు నేను ఒక రకంగా నా మానసపుత్రికగా చూసుకుని నేను చేశాను. నా అదృష్టం కొద్దీ ఏంటంటే నాకు దొరికినటువంటి జాకీస్ అందరూ కూడా చాలా అవుట్ స్టాండింగ్ జాకీస్. అంటే నేను ఇలా ఇస్తే, క్యూ ఇస్తే వాళ్ళు టక్మని పట్టుకుని అవుట్పుట్ అద్భుతంగా సాధించి తను ఎన్నో లారల్స్ తీసుకొచ్చారు. నేను ఎంతో ఎలా చెప్పాలి సంతృప్తికరంగా బాగా చేయగలిగింది. ఎఫ్ఎం వచ్చిన తర్వాత కంప్లీట్ నా చేతిలోనే పెట్టారు. దాని ఫిక్స్డ్ పాయింట్ చార్ట్ కూడా నేనే తయారు చేశాను. ఎఫ్ఎంతో వండర్స్ సాధించాం. పూర్తి స్థాయి సంతృప్తిలో నేను చేశాను.
బ్రాడ్కాస్టర్గా కాకుండా ఒక శ్రోతగా రేడియో ఇంకా మరింత ఉన్నతికి చేరాలి అన్నా, లేకపోతే ప్రజలకు ఇంకా ఎక్కువ చేరువ కావాలి అంటే తీసుకురావాల్సిన మార్పులు ఏంటండి?
అంటే లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలండి. కొంచెం అగ్రెసివ్గా వెళ్ళాలి. అంటే ప్రజలతో ఎంత ఎక్కువ మమేకం కాగలిగితే అంత సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్స్ బాగా రాణిస్తాయి. సంప్రదాయంగా కూర్చుని మేము స్టూడియోలోనే ఉంటాం, మేము వాళ్ళని ఇన్వైట్ చేసి మాట్లాడిస్తాం అనుకుంటే అలాగే ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ సినారియోలో లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని వాళ్ళతోటి మొబైల్స్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా, ఆన్లైన్ ఆ ప్రక్రియల్ని మరింత వేగవంతం చేసి మరింత సుందరతరంగా చేయగలిగితే రేడియో దాని యొక్క వైభవం ఎప్పుడూ ఉంటుంది, ఇంకా ఇంకా ద్విగుణీకృతం అవుతుంది.
ఓకే సార్, యాక్చువల్లీ ఇన్ని సంవత్సరాలు రేడియోతో మాకు అనుబంధం ఉన్నా కూడా మాకు తెలియని ఎన్నో విశేషాలను మాకు Akashvani శ్రోతలకి అందించినందుకు Akashvani తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
Akashvani కేంద్రం సిబ్బందికి, అధికార గణానికి, వింటున్నటువంటి శ్రోతలకు ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్తే. ఇంతవరకు జాతీయ ప్రసార దినోత్సవం సందర్భంగా Akashvani విశ్రాంత కార్యక్రమ విభాగాధిపతి శ్రీ కాకరపర్తి సత్యనారాయణమూర్తి గారితో ముఖాముఖి విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం.